జీవితంలో మనిషికి రెండే, వేరేది ఏం లేదు చూడు.
అంతే మరి.
ఒకనికి ద్రోహం చేయకూడదు, ఆ?
అది.
దైవాన్ని నమ్మాలా, దైవాన్ని కొలచాలా, అంతే. నువ్వు ఆ రెండు పనులు చేసినావంటే నిన్ను మించిన ధన్యులు లేడు. నీకు ఏదైనా ఆయనే చూసుకుంటాడు.
జై శ్రీరామ్.
అన్న ఏడవైనా గుళ్ళు నీట్గా పెడతాడు, అదొక పని. ఆ నుంచి రా బిల్వం చెట్టు కా నుంచి
జై శ్రీరామ్.
భలే కనపడుతుందిలే చెట్లు గిట్లు వేసినందుకు. పొద్దునప్పుడు కూడా కొడతావా కష్టం వచ్చి?
సాయంత్రం పోతుంది అలా వాన పడింది అనుకోలే.
అవు, ఆకు రాలుతుంది అయినా ఏడోటి.
రోజు రాలుతూనే ఉంటుంది ఆకు. ఈయన హైదరాబాద్లోనా సొంత ఇల్లు కొనుక్కున్నాడా ఏమన్నా?
అన్న హైదరాబాద్ లేడు, ఈడ నన్నూరులో ఉన్నాడు. నన్నూరులో,
జై శ్రీరామ్, జై గురుదేవ, జై శ్రీరామ్, జై
ఇక్కడ ఉన్నాడా? కర్నూలులో ఉన్నాడా?
కర్నూలు
శ్రీరామ్, జై శ్రీరామ్.
అదే.
షాప్ పెట్టుకున్నాడు.
అయితే బాగుంది.